కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలోని వెంకటేశ్వర హైస్కూల్ వెనుక ఉన్న పంట కాలువను కొందరు కబ్జా చేశారని, దానివల్ల నీళ్లు నిలిచిపోవడంతో దుర్వాసన వస్తుందని విద్యార్థిని విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని సిపిఎం పోరుమామిళ్ల మండలం కార్యదర్శి భైరవ ప్రసాద్, సిఐటియు మండల కన్వీనర్ పుల్లయ్యలు ఆరోపించారు. సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ పోరుమామిళ్ల మండలంలోని పెద్ద చెరువు నుండి రంగసముద్రం చెరువుకు కొన్ని తరాల నుండి పంట కాలువలను ఏర్పాటు చేశారని, పంట కాలువలను కొందరు వ్యక్తులు రియల్ ఎస్టేట్ కోసం కబ్జా చేశారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. నీళ్లు నిల్వ ఉండటంతో పక్కనే ఉన్న వెంకటేశ్వర హైస్కూల్ వరకు వస్తోందని, వాటి వల్ల దోమలు ఎక్కువగా ఉండటంతో విద్యార్థిని విద్యార్థులకు డెంగ్యూ తదితర వ్యాధులు సంభవించే పరిస్థితి ఉందని వారు ఆరోపించారు. పంట కాలువలను ఏకంగా కబ్జాలు చేస్తుంటే ఇరిగేషన్ అధికారులు పట్టించుకోకపోవడం ఆంతర్యమేమిటని వారు ప్రశ్నించారు. పంట కాలువలను కబ్జాలు చేస్తున్న విద్యార్థిని విద్యార్థులకు ఇబ్బందులు కలగజేస్తున్నారని వారు మండిపడ్డారు. ప్రభుత్వ పంట కాలువలను కబ్జాలు చేస్తుంటే అధికారులు పట్టించుకున్న దాఖలాలు లేవని వారు ఆరోపించారు. వర్షాలు వస్తే నీళ్లు వెళ్లలేక నీళ్లు నిల్వ ఉంటున్నాయని, వాటి వల్ల దుర్వాసన రావడంతో విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని, నీళ్లు నిల్వ లేకుండా వెళ్లిపోయేందుకు మరమ్మతులు చేయాలని వారు కోరుతున్నారు.
ఈ విధంగా మురికి కాలువలు ఉండడం వల్ల పిల్లలకు దుర్వాసన రావడం కానీ, వాళ్ళ జబ్బులు కానీ ఇవన్నీ వస్తున్నాయి. అధికారులు వెంటనే దీన్ని స్పందించి దీన్ని పంట కాలువ వైపు ఈ నీళ్లు లేకుండా చేస్తే చాలా సంతోషిస్తారని పిల్లలు కోరుకుంటున్నాం. మండల కన్వీనరు.
ప్రాంతంలో నడిబొడ్డులో కాలువ ఉంది. కానీ ఇక్కడ ఉండే భూ కబ్జాదారులు కబ్జా చేసి ఈరోజు పంట కాలువలని పూర్తి చేసి జరిగింది. దీనికి రెవెన్యూ అధికారులు అయితేనేమి, ఇరిగేషన్ అధికారులు అయితేనేమి, ఎంపీఓ అయితేనేమి, గ్రామ పంచాయతీ ఈఓ అయితేనేమి ఇంతవరకు సందర్శించలే. అంటే దీనికి దగ్గరలోనే వెంకటేశ్వర స్కూల్ ఇక్కడ ఉంది. కనీసం ఇక్కడ పదహైదు వందల మంది పిల్లలు స్కూల్లో చదువుతున్నారు. ఈ ఈ కారణంగా, ఈ మురికి వాళ్ళ నీళ్లు కారణంగా ఇక్కడ డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ జ్వరాలు వస్తే ఆ పిల్లలకు బాధ్యత ఎవరు తీసుకుంటారని చెప్పేసి ఈరోజు సిపిఎం గా మేము అడుగుతున్నాం. ఎందుకు చెప్తున్నామంటే పిల్లల అభివృద్ధి కోసం పిల్లలు పూర్తిగా చదువుకునే దానికి వస్తే వాళ్ళకు ఇలాంటి పూర్తిమైనటువంటి జబ్బులు వచ్చేదానికి అవకాశం చేస్తారని ఈ అధికారులు నేను అడుగుతున్నాను. వెంటనే ఈ అధికారులు స్పందించి ఈ కాలువను సదుపాయంగా చేసి ఈ నీళ్లను కాలువ ద్వారా పంపించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి భూములు భూములు సంపాదించినటువంటి భూ కబ్జాదారులు ఇక్కడ ఉన్నటువంటి లక్షల రూపాయల కోటి రూపాయలు సంపాదిస్తున్నారు. కానీ ఇక్కడ మురికి కుంటలు ఏర్పాటు చేస్తే రాబోయే రోజుల్లో పోరుమామిళ్లకు పెద్ద ముప్పు ఉందని చెప్పేసి నేను ఈ విధ ఈ రోజు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు భైరవ ప్రసాద్.